Back to news. సంగారెడ్డిలో కుండపోతగా వాన కురిసింది. నిన్న సాయంత్రం నుంచి ఎడతెరిపిలేని వానతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. Marks Nagar, Babanagar, Shivajinagar, Vivekananda Nagar, Narayana Reddy colony, rickshaw కాలనీల్లో ఇళ్లల్లోకి వరద నీరు చేరింది. పలు అపార్ట్మెంట్ల సెల్లార్లు వర్షపు నీటితో నిండిపోయాయి. బైక్లు నీట మునిగాయి. వందకు పైగా కుటుంబాలు అపార్ట్మెంట్లలో నివాసం ఉంటున్నారు. నిన్నటి కరెంట్ లేకపోవడంతో రాత్రంతా చీకట్లోనే గడిపారు. పండగ పూట వరద నీటితో ఇబ్బందులు పడుతున్నారు సంగారెడ్డి ప్రజలు. సంగారెడ్డిలో కుండపోతగా వాన కురిసింది. నిన్న సాయంత్రం నుంచి ఎడతెరిపిలేని వానతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. Marks Nagar, Babanagar, Shivajinagar, Vivekananda Nagar, Narayana Reddy colony, rickshaw కాలనీల్లో ఇళ్లల్లోకి వరద నీరు చేరింది. పలు అపార్ట్మెంట్ల సెల్లార్లు వర్షపు నీటితో నిండిపోయాయి. బైక్లు నీట మునిగాయి. వందకు పైగా కుటుంబాలు అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నారు. నిన్నటి కరెంట్ లేకపోవడంతో రాత్రంతా చీకట్లోనే గడిపారు. పండగ పూట వరద నీటితో ఇబ్బందులు పడుతున్నారు సంగారెడ్డి ప్రజలు. నిన్న సాయంత్రం సంగారెడ్డిలో భారీ వర్షం కురిసింది. వర్షానికి ఓ అపార్ట్మెంట్ సెల్లార్ మునిగిపోయింది. ఆ అపార్ట్మెంట్లో ఇరవై నాలుగు కుటుంబాలున్నాయి. రెండు మోటార్లతో నీటిని తోడుతున్న వరద తగ్గలేదు. లోపలికి వెళ్లే దారి లేకపోవడంతో అపార్ట్మెంట్ వాసులు కాంపౌండ్ వాల్ ఎక్కి లోపలికి వెళ్లాల్సి వచ్చింది.
మాట్లాడు, ప్రాబ్లం చెప్పిండు.
సంగారెడ్డి పట్టణం భారీ వర్షాలతో అతలాకుతలమైంది. కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. ఏకధాటి వర్షంతో అపార్ట్మెంట్ సెల్లార్లు పూర్తిగా మునిగిపోయాయి. సెల్లార్లలోని బైక్లు, కార్లు వర్షార్పణం అయ్యాయి. Revenue colony, land and records కాలనీపై వరద ప్రభావం తీవ్రంగా ఉంది. ఇళ్ల నుంచి బయటకు జనం రాలేని పరిస్థితి ఉంది. ఉద్యోగులు సెలవులు పెట్టి ఇంట్లోనే ఉంటున్నారు. నడుము లోతు నీళ్లల్లో నిత్యావసరాల కోసం జనాలు అవస్థలు పడుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి revenue colony road number one అంతా కూడా నీటికి మొత్తం చెరువును తలపిస్తుంది. కాలనీ అంతా కూడా మనం విజువల్స్లో చూసుకోవచ్చు. మొత్తం ఎక్కడ చూసినా కూడా మొత్తం ఆ చెరువే అసలు ఈ కాలనీలోకి వచ్చినట్టు మొత్తం నీరంతా చేరి మాత్రం అసలు కాలనీలోంచి బయటికి రాకుండా మాత్రం అక్కడ కాలనీలో ఉన్నటువంటి ఇండ్లలో ఎవరైతే ఉన్నారో వారంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనతో ప్రస్తుతం కాలనీ వాసులు ఉన్నారు. అసలు వారు ఎన్ని రోజుల నుంచి ఈ సమస్య ఎదుర్కొంటున్నారు ఏందని వారిని అడిగి తెలుసుకునేద్దాం. సార్, అసలు ఎన్ని రోజుల నుంచి వచ్చింది సార్?
గత మూడు రోజుల నుంచి ఈ సమస్యను మేము చూసుకుంటున్నాం. ఇదంతా చాలా ఇబ్బందిగా ఉంది మాకు ఇక్కడ. గత మూడు రోజుల నుంచి చాలా ఇబ్బందితో ఇట్లా ఇదిగో ఇట్లా తిరుగుతున్నాం అనమాట మేమంతా.
ఓకే
నీళ్ళు తెచ్చుకోవడానికి లేదు, గ్యాస్ అయిపోయింది మాకు. యాక్చువల్గా గ్యాస్ అతను కూడా రాలేదు ఇక్కడ. మేము వెళ్ళి తెచ్చుకుందాం అంటే మునిగిపోతున్నాయి.
ఓకే
తెచ్చుకో గ్యాస్తో ఇబ్బంది పడుతున్నాం ఇక్కడ. చిన్న సిలిండర్ పెట్టి ఇప్పుడు చూసుకుంటున్నాం అంతే.
ఓకే మీ డ్యూటీకి మరి ఎట్లా?
అది పరిస్థితి. డ్యూటీకి ఇట్లా వెళ్ళటం రావటం అంతే. మార్నింగ్ వెళ్తే వెళ్ళటం, లేదు నేనైతే లీవ్ పెట్టేశాను. అది విషయం.
ఏది వరదల వల్ల?
వరద వల్ల లీవ్ పెట్టేశాను.
ఓకే, మరి ఎట్లా అండి? అంటే మీకు ఇప్పుడు ఇబ్బంది అంటే ఇంట్లో మరి ఏమన్నా నిత్యావసర సరుకులు కానీ?
ఇబ్బంది ఉంది. ఇబ్బంది అంటే వెళ్ళి తెచ్చుకుంటున్నాం. అంటే వెళ్ళి ఒక పూటకి వెళ్ళి తెచ్చేసుకుంటున్నాం.
ఓకే
రెండు రోజులకి తెచ్చుకొని పెట్టుకుంటున్నాం. అది ఇవాళ మళ్ళీ కావాలి, రెండు టూ డేస్కి పెట్టేసుకుంటాను.
ఓకే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మళ్ళీ?
మళ్ళీ ఇప్పుడు పాలకి వాటికి కూడా వెళ్తున్నాను అనమాట.
ఉదయం నుంచి టీ టిఫిన్ ఏం లేదు?
తెచ్చుకుని అయిపోయినాయి, మళ్ళీ వాటి కోసం వెళ్తున్నాను.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. అంటే కాలనీవాసుల ఇబ్బందులు మనం చూసుకోవచ్చు. వారు అంటే తాగడానికి మంచినీరు కావాలన్నా కూడా మొత్తం వారు దాదాపు వెళ్ళి ఇప్పుడు గంటకు పైగా అవుతుంది. వాటర్ బాటిల్ వాటర్ can తీసుకొని వస్తున్నారు. అన్న, ఎక్కడి నుంచి వస్తున్నారు అన్న?
షాప్కి వెళ్ళి వస్తున్నాం.
ఇబ్బంది అవుతుందా?
చాలా ఇబ్బంది, చాలా ఇబ్బంది.
అంటే ఎట్లా మార్నింగ్ టిఫిన్ ఇవన్నీ ఏమన్నా?
టిఫిన్ ఇంట్లో ఉంది చేసుకున్నాం, కానీ నీళ్ళకి కూరగాయలు అవి ఇంకా సరుకులు తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది ఉంది.
ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది ఉంది అసలు మీకు?
టూ త్రీ డేస్ నుంచి.
టూ త్రీ డేస్ నుంచి చెప్పిరా అంటే అధికారులకు ఏమన్నా మీరు చెప్పే ప్రయత్నం ఏమన్నా?
ఏం చెప్పాలంటే గల్లీ గల్లీ వాళ్ళు చెప్పుంటారు. అదే
ఓకే, మీకు బరువు అవుతుంది కావచ్చు, సారీ.
ఓకే సరే.
ఇది చూసుకోవచ్చు వారు. అంటే వాటర్ క్యాన్ని ఎత్తుకొని ఒకవైపు వాటర్ can భుజాల వాటర్ can వేసుకున్నారు, మరోవైపు ఆ పాల ప్యాకెట్ కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి సామాన్ ఏదైతే ఉందో ఆ సామాన్ సామాగ్రిని తీసుకొని ఒక చేతిలో వాటర్ can, ఒక చేతిలో పాల క్యాన్ పాలు అవన్నీ తీసుకొని వెళ్తున్నారు. మరో వ్యక్తి ఆ ఇంట్లోకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో ఆ సరుకులు తీసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎటువైపు చూసినా ఇది అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం చెరువును తలపిస్తుంది, మొత్తం కుంటను తలపిస్తుంది ఈ ప్రాంతం అంతా కూడా. గత మూడు రోజులుగా కూడా సంగారెడ్డి ఆ పట్టణంలో రాత్రి సమయంలో ఎక్కువగా ఉదయం అంతా కూడా వాతావరణం పొడిగా ఉంటుంది. రాత్రి సమయాల్లో మాత్రం ఆ భారీగా వర్షం వస్తుండడంతో దాదాపు ఆరు సెంటీమీటర్లు, ఏడు సెంటీమీటర్లు, పది సెంటీమీటర్లు, నిన్నైతే ఏకంగా పదకొండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం కురవడంతో మాత్రం గత మూడు రోజులుగా ఆ వర్షం కురుస్తుండడంతో మాత్రం ఈ కాలనీలన్నీ కూడా పూర్తిగా జలమయమై మొత్తం అసలు రోడ్లు కనబడడం లేదు, అసలు ఇల్లు కూడా కనబడనటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో మరోవైపు అసలే వర్షాకాలం కావడంతో మాత్రం ఇటు దోమల వ్యాప్తి కూడా ఎక్కువగా ఉంది. మరోవైపు పాములు కూడా ఈ ఏరియాలో పాములు కూడా తిరుగుతున్నాయని చెప్పి మాత్రం కాలనీవాసులు చెప్తున్నారు. ఆ మొత్తంగా చూసుకుంటే మాత్రం ఇటు సంగారెడ్డి పట్టణంలో అర్ధరాత్రి కురిసినటువంటి వర్షం ఏదైతే ఉందో ఆ వర్షానికి మాత్రం పూర్తిగా ఆ ఈ కాలనీలన్నీ కూడా పూర్తిగా నీట మునిగాయి. నీట మునిగిపోవడంతో మాత్రం కాలనీవాసులు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులకు మొరబెట్టుకున్నా కూడా అసలు అధికారులు అసలు ఇటువైపు రావడం కూడా లేదు. మరోవైపు వినాయక చవితి కావడంతో పండుగ పూట బయటికి వెళ్దామనుకున్నా, ఒకవేళ పూజలు చేద్దామనుకున్నా కూడా పూజలు చేసుకోలేనటువంటి పరిస్థితి, స్నానాలు చేద్దామనుకున్నా కూడా ఇటు కరెంటు పోవడం కావచ్చు, అదేవిధంగా ఆ ఒకవేళ ట్యాప్ ఆన్ చేసినా కూడా ఈ వాటర్ ఏదైతే ఉందో వర్షానికి వచ్చినటువంటి వరద వాటరే ట్యాప్లోకి రావడంతో మాత్రం బోర్లలో వెళ్ళి ఈ వాటర్ రావడంతో మాత్రం అసలు స్నానాలు చేసేటువంటి పరిస్థితి కూడా లేదు. కనీసం ఆ గ్యాస్ అయిపోయింది, గ్యాస్ తెచ్చుకుందామంటే కూడా ఈ వరదలో నుంచి వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి అయితే లేదని చెప్పి మాత్రం ఈ కాలనీ వాసులు అయితే వాపోతున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, సంగారెడ్డి జిల్లా.